హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో టూ లాంగ్ బ్లాక్ బీడ్స్ అనేది చూపిస్తాను. ఇవి శారీస్ పైకి అయితే చాలా బాగుంటాయి, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. దీనికోసం నేను ఓహెచ్బి షీట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఇక్కడ కింద వైట్ పేపర్ మీద డ్రా చేసుకున్నాను. షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం మీరు ఏ డిజైన్ చేసినా ఫస్ట్ అనేది వైట్ పేపర్ మీద డ్రా చేసేసుకొని దానిపైన ఓహెచ్బి షీట్ పెట్టుకోండి. పెట్టుకొని దానిపైన నేను ఇక్కడ స్టోన్ చైన్ అనేది పెట్టుకుంటున్నా. చూసారు కదా, షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత కింద నేను ఇక్కడ ఇక్కడ ఫ్లవర్ షేప్లో నేను ఇక్కడ డిజైన్ చేసుకుంటున్నా, డ్రాప్ షేప్ కుందన్స్ యూస్ చేసి. ఇక్కడ పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో చేయాలనిపించింది నాకు, అందుకే నేను ఇలా చేసుకున్న తర్వాత మనకి సెంటర్లో పెట్టాం కదా రౌండ్ కుందన్, అవి మనము ఇక్కడ షేప్ తీసుకున్నాం కదా, దానికి కింద గ్లూ అప్లై చేసుకొని పెట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఓహెచ్బి షీట్ కాకుండా నార్మల్గా మనకు స్టిక్కర్ ప్యాకెట్లో ట్రాన్స్పరెంట్ వస్తాయి కదా షీట్ లాగా, పేపర్ లాగా, వాటిపైన కూడా చేసుకోవచ్చు. కానీ ఓహెచ్బి షీట్తో చేస్తే చాలా థిక్గా ఉంటుంది, లాకెట్ అనేది స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది. ఓహెచ్బి షీట్ ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది ఆన్లైన్లో, ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇలా అయిపోయిన తర్వాత దీనికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మ్యాచింగ్ చేసుకుంటున్నా. నార్మల్గా మనం ఎక్కడైనా షాప్లో కానీ ఆన్లైన్లో కానీ మనకు ఒక బ్లాక్ బీడ్స్ నచ్చితే దానికి ఇయర్ రింగ్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మనం చేసుకునేది ఏంటంటే మనకి నచ్చినట్టు ఇయర్ రింగ్స్ మేక్ చేసుకోవచ్చు, పాపిడి బిళ్ళ చేసుకోవచ్చు, ఫింగర్ రింగ్ చేసుకోవచ్చు, అదే మోడల్ జ్యువెలరీ మొత్తం కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి హ్యాండ్మేడ్ ఏంటంటే కొంచెం బెస్ట్. నేను ఫస్ట్ ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ అనుకున్నది నాకు అంత బాగా అనిపించలేదు, కాబట్టి ఇలా చేసుకుంటున్నా. అంటే సింపుల్గా మనకి బ్లాక్ బీడ్స్ లాంగ్ ప్లెయిన్ మనకి ఎక్కువ హిందీ సీరియల్స్లో వస్తూ ఉంటాయి, ప్లెయిన్ శారీస్ పైకి అలా వేసుకుంటారు లాంగ్, అవి మనము ఈజీగా మేక్ చేసుకోవచ్చు. దానిపైకి ఇయర్ రింగ్స్ అనేది సింపుల్గా ఉంటే బాగుంటుంది, అందుకని నేను లాకెట్కి మ్యాచింగ్గా ఇలా ప్రిపేర్ చేశాను. ఇది మొత్తం కూడా డ్రై అయిపోవాలి, ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రై అయిన తర్వాతే మీరు కట్ చేసుకోవాలి. ఇది ఒక మోడల్. నేను సేమ్ ఇంకొకటి లాంగ్, ఇది కూడా సేమ్ లాంగ్ బీడ్స్దే, కాకపోతే లాకెట్ అనేది కొంచెం చేంజ్ చేస్తున్నా. దీనికి ఇక్కడ గ్లాస్ కుందన్స్ యూస్ చేస్తున్నా, వీడియోలో చూపించిన డిజైన్లో పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఈ లాకెట్కి కింద ఒక డ్రాప్ లాగా ఏదైనా హ్యాంగ్ అయితే బాగుంటుంది అనిపించి డ్రాప్ చేసుకుందాం అనేసి డ్రాప్ ప్రిపేర్ చేయడానికని నేను ఇక్కడ కుందన్ యూస్ చేస్తున్నా. నార్మల్గా మీ దగ్గర క్లిప్ స్టోన్స్ ఉంటాయి కదా డ్రాప్ షేప్, అవి యూస్ చేయండి, చాలా మంచి లుక్ వస్తుంది. అసలు ఎవ్వరు కూడా ప్రిపేర్ చేసిందంటే అస్సలు నమ్మరు, రెడీమేడ్ లుక్ అయితే ఉంటుంది. ఇక్కడ నేను పైన ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద నాకు డ్రాప్ షేప్ చేస్తే బాగుంటుంది, కొంచెం యూనిక్గా ఉంటుంది, డిజైన్ బాగుంటుంది అనిపించి నీకు డ్రాప్ కోసం డ్రాప్ షేప్ కుందన్ ఉంటాయి, మనకి ఇవి ఈజీగా దొరుకుతాయి, లోకల్ షాప్స్లోనే అవైలబుల్ ఉంటాయి. అయితే తీసుకున్న తర్వాత దానికి చుట్టూ పర్ల్ చైన్ పెడుతున్నాను. ఇలా కాకుండా క్లిప్ స్టోన్స్ యూస్ చేస్తే ఇంకా మంచి లుక్ ఉంటుంది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత వీటి ఇయర్ రింగ్స్ అనేది నేను షూట్ చేయడం మర్చిపోయాను, లాస్ట్లో ఇయర్ రింగ్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేయడం అయితే కొంచెం సింపుల్గానే ఉంది. ఎక్కువ మన ఫ్లవర్స్ టైప్ అవి కట్ చేయాలనుకుంటే మళ్ళీ అగరబత్తితో కాల్చడం అది ఉంటుంది, కానీ దీనికైతే నాకు అవసరం రాలేదు. తర్వాత దాన్ని వ్యాక్స్ స్ట్రిప్ మీద పెట్టి అది మొత్తం డ్రా చేసేసుకొని అది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాకెట్ బ్యాక్ సైడ్ మొత్తం గ్లూ అప్లై చేసేసుకొని మన I pins అనేది ఎక్కడెక్కడైతే మనం హ్యాంగ్ చేయాలనుకుంటున్నామో అక్కడ I pins అనేది ప్లేస్ చేసుకోవాలి. మొత్తం ప్లేస్ చేసుకున్న తర్వాత పైన వ్యాక్స్ స్ట్రిప్తో సెక్యూర్ చేసేసుకోవాలి మొత్తం. అప్పుడు లుక్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇయర్ రింగ్స్కి కూడా మనం ఇక్కడ గ్లూ అప్లై చేసుకొని I pin అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వ్యాక్స్ స్ట్రిప్కి మనము ఇయర్ రింగ్ బేస్ ఉంటుంది కదా స్టడ్, ఆ ఇయర్ రింగ్ బేస్ది మనం వ్యాక్స్ స్ట్రిప్లోకి గుచ్చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు అటాచ్ చేసుకుంటే మనకి ఊడిపోదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత సేమ్ ఇంకొక లాకెట్కి కూడా గ్లూ అప్లై చేసుకొని ఎక్కడెక్కడైతే I pins పడతాయో అక్కడ I pins అనేవి అటాచ్ చేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్తో వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు డ్రాప్ది కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానికి I pin మనం లాకెట్కి ఎలా పెట్టామో దానికి హ్యాంగ్ చేయడానికి వీలుగా ఈ I pin place చేసుకొని వెనకాల వ్యాక్స్ స్ట్రిప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు లాకెట్కి మనం హ్యాంగింగ్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను పర్ల్ హ్యాంగింగ్ పెడుతున్నాను. పర్ల్ కాకుండా మీరు ఇంకేమైనా కలర్వి మోనాలిసా బీడ్స్ అవి కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పర్ల్ పెడుతున్నాను. పర్ల్ని ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఈ టైప్ కట్టుతీగ కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ నేను లారియల్ పర్ల్స్ కూడా యూస్ చేస్తున్నాను. మీకు లారియల్ పర్ల్స్ కూడా ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి. వాటితో ఇక్కడ కింద హ్యాంగింగ్స్ పెట్టేసుకుంటున్నాను.
సేమ్ మనము ఇయర్ లాకెట్కి ఎలా అయితే పెట్టుకున్నామో ఇయర్ రింగ్స్కి కూడా సేమ్ అలాగే హ్యాంగింగ్స్ అనేది పెట్టుకుంటున్నాను. టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే చాలా బాగుందండి. ఇది ప్రిపేర్ చేసింది అంటే నిజంగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరు కూడా నమ్మరు, అంత బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా వచ్చాయి. దీనికి ఇప్పుడు నా దగ్గర లాంగ్ది బ్లాక్ బీడ్స్ ఉంది. మన దగ్గర ఏదైనా యూస్ చేసేసిన తర్వాత ఉన్న బ్లాక్ బీడ్స్ అయినా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా బ్లాక్ బీడ్స్కి కాకుండా నార్మల్గా చైన్కైనా సరే పెట్టుకోవచ్చు, బాగుంటుంది. చూడండి లుక్ అయితే ఎంత బాగుంది కదా. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. దీని కంప్లీట్ లుక్ అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నా. తర్వాత ఇప్పుడు సెకండ్ది ఇక్కడ నేను డ్రాప్ది హ్యాంగింగ్ లాగా ప్రిపేర్ చేసుకున్నా కదా, అది ఫస్ట్ అటాచ్ చేసేస్తున్నా. దీనికోసం నేను ఇక్కడ ఇయర్ రింగ్స్ అనేవి ఎలా పెట్టుకున్నానో ఈ వీడియోలో చూడండి. పైన ఇలా సింపుల్గా స్టడ్లా పెట్టుకున్నాను. దీనికి సేమ్ డ్రాప్ షేప్ని హ్యాంగ్ చేస్తున్నా. లాకెట్కి ఎలా అయితే చేసామో అలాగే ఇయర్ రింగ్స్కి కూడా అటాచ్ చేస్తున్నాను. ఇయర్ రింగ్స్ దీనికి కూడా చాలా క్యూట్గా వచ్చాయి. అలా డ్రాప్ షేప్ పక్కన లారియల్ పర్ల్స్ కూడా పెట్టుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇది కూడా లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మంచిగా శారీస్ పైకి మంచి లుక్ అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇదైతే సేల్ చేయొచ్చండి, వన్ ఫిఫ్టీ రూపీస్కే సెట్ వస్తుంది. Thank you for watching. Bye bye.